నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ ఎంత బాగుంటుందో కదా అండి. బిర్యానీ ఎలాంటి రెస్టారెంట్కి కూడా వెళ్ళకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అసలు ప్రతి ఒక్కరికి నోట్లో నీళ్ళు ఊరుతాయి చూడండి. వావ్ అనాల్సిందే కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న బర్త్డేలకి మనం ఇంట్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఈ ప్రిపరేషన్ వీడియో మాత్రం ఇప్పుడు నేను పెట్టట్లేదు, నెక్స్ట్ నేను పోస్ట్ చేస్తాను. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ అంటే వీడియో కావాలి అని అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పెడతానండి. అలాగే బిర్యానీ మనకి అలా గట్టిగా తినటం ఇష్టం లేని వాళ్ళకు ఇలా సూప్ లాగా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే బిర్యానీ తిన్న తర్వాత ఖచ్చితంగా సోము తినాలి, అలాగే చల్ల కూడా తాగాలి. ఎందుకంటే వేడి వేడి చేస్తుంది కదా ఎండాకాలంలో, అందుకని చెప్పి ఖచ్చితంగా చెప్పినవన్నీ పాటించండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇలా ఎగ్ వేస్తాం కదా, చికెన్ తినడం ఇష్టం లేని వాళ్ళు మామూలుగా రైస్ తీసేసుకొని ఈ ఎగ్స్ తింటారన్నమాట. అందుకని చెప్పి ఇలా వేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.